Seshushorts.
మనందరం కూడా ఆ గోవుల్ని పోషించడంలో ఎంత సంతోషం ఉంది. పైగా అన్నిటిని మించి మీకు ఒక పరిమితిని అధిగమించడం గోవుల వల్లే సాధ్యం. అందరూ దేవాలయంలోకి వెళ్ళరు, అందరూ దేవాలయంలో స్వామికి అభిషేకం చేయించారు, అందరూ స్వామికి నైవేద్యం పెట్టారు. కానీ గోవు దగ్గరికి వెడితే మీరు గోవుకి గ్రాసం పెట్టారనుకోండి, భగవంతుడికి పెట్టినట్టని అంగీకరిస్తున్నారుగా. అది నేను చెప్పట్లా, భీష్మాచార్యులు వారే స్వయంగా చెప్పారు. గోవు పృష్ఠభాగమునందు ఉన్నది లక్ష్మి అని, మామూత్ర పురీషంబులు భామా నీకు నివాసంబగు అని, నువ్వు అందులో నెలకొని ఉండు, మా ఇంపుత కలగగమాకున్నని గోవులు అడిగాయని, మూత్రపురీషములలో లక్ష్మీదేవి ఉందని, అందుకని గోశాలంటే లక్ష్మీ నివాస స్థానమని భీష్ముడే చెప్తే కాదండానికి, అది పశువండానికి మనమెవరం? భీష్ముడి కన్నా గొప్పవాళ్ళమా, వ్యాసుడి కన్నా గొప్పవాళ్ళమా ఇటువంటి తీర్మానాలు చెప్పడానికి?